ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. బంధుజనులను చూడవలెననడి కోరికతో అర్జునుడు ద్వారకాపురికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు చేసినటువంటి మంచి పనుల యొక్క విశేషాలు వింటూ ఏడు నెలలు అక్కడే ఉంటాడు. ఆ సమయంలో హస్తినలో ధర్మరాజుకు అనేక అశుభ శకునాలు కనిపిస్తూ ఉంటాయి. ఏడు నెలలు గడిచినా సరే అర్జునుడు ఎందుకు తిరిగి రాలేదు అని చింతిస్తూ ఉంటాడు. అర్జునుడు వచ్చి శ్రీకృష్ణ నిర్యాణం గురించి అశ్రుధారలతో తెలియజేస్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం పదిహేనవ అధ్యాయం. అర్జునుడి ద్వారా శ్రీకృష్ణ నిర్యాణం విని కలియుగం వచ్చిందని తెలిసి పరీక్షిత్తుకి రాజ్యభారం అప్పగించి ధర్మరాజు స్వర్గానికి వెళ్ళుట సూతుడు చెప్తున్నాడు. శ్రీకృష్ణుడికి ప్రియసఖుడైన అర్జునుడు ఆయన వియోగాన్ని తట్టుకొనలేక గద్గద స్వరంతో యుధిష్ఠిరునికి ఇలా చెప్పాడు. ఓ మహారాజా, అన్నయ్య, దేవతలు కూడా ఆశ్చర్యపడేటట్లు శ్రీహరికి నేను చాలా ప్రియమైన వాడిని అయ్యాను. కానీ ఆ శ్రీకృష్ణుడనే తేజస్సు వెళ్ళిపోయింది. ఆయన దయతోనే నేను ఇదివరలో అన్ని ఘనకార్యాలు చేశాను. ద్రౌపదిని పరిణయమాడడం నుంచి అన్నీ ఆయన అండతో మనం చేసినవే. ఎవరి కృప వల్ల నేను ఖాండవ దహనం చేశాను, ఇంద్రుడితో సహా దేవగణాలను గెలిచాను, మయసభని చేయించగలిగాము. మీరు యజ్ఞం చేసినప్పుడు అందరు రాజులు ఎన్ని కానుకలు తెచ్చారు. ఇంకా ఎవరి దయ వల్ల నా అన్నయ్య మీ తమ్ముడు అయిన భీమసేనుడు ఎందరో రాజుల్ని తన కాలితో అణిచిన జరాసంధుడిని వధించాడో. కౌరవ సభలో దుశ్శాసనుడు చేసిన దుష్కృతం వల్ల ద్రౌపది ఆక్రోశిస్తే ఆవిడ కాపాడబడ్డదో. ఇంకా ఎవరు వనంలో దుర్వాస మునీంద్రుడి శాపం నుంచి మనల్ని రక్షించాడో అటువంటి జగద్రక్షకుడు శ్రీహరి అయిన శ్రీకృష్ణుడు ఇక లేడు. ఆయన తేజోప్రభావం వల్లనే కదా నేను యుద్ధంలో మహాదేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోగలిగాను. అలా ప్రసన్నుడై నాకు శివుడు పాశుపతాస్త్రం అనుగ్రహించాడు కదా.
ఆయన మహిమ వల్లనే కదా మిగతా పాలకులు నాకు వారి అస్త్రాలను ప్రసాదించారు. ఆయన కరుణతోనే కదా నేను ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి సింహాసనం పైన కూర్చున్నప్పుడు మిగతా దేవతలు కవచము ఇంకా గా గాండీవము వంటి ఎన్నో ఇచ్చారు కదా. ఓ అన్నయ్య, అటువంటి శ్రీకృష్ణుడు మనల్ని వదిలి తన పరంధామానికి వెళ్ళాడు. కురు సంగ్రామంలో శ్రీకృష్ణుడి అండతోనే కదా కురు మహాసైన్యాన్ని ఎదిరించి ఎదగలిగాను. అంతేకాకుండా ఆ యుద్ధంలో ఎల్లప్పుడూ తన తీయని ప్రియమైన పలుకులతో నన్ను రకరకాల పేర్లతో పిలుస్తూ, ఉత్తేజపరుస్తూ, సలహాలిస్తూ నా చేత యుద్ధం చేయించాడు. నేను లేచి ఉన్నా, పడుకుని ఉన్నా, తిరుగుతున్నా, నడుస్తున్నా, అన్నం తింటున్నా, నీళ్లు త్రాగుతున్నా అన్ని వేళలా నన్ను కాపాడుతూ నాతోనే ఉంటూ ఆయనకి ప్రియమైన లేదా అప్రియమైన మాటలన్నా పనులు చేసినా ఎప్పుడూ ఒక్క పరుషమైన మాట కూడా అనలేదు. సరికదా నన్ను ఉత్సాహపరుస్తూ యుద్ధానికి ఉసిగొల్పేవాడు. ఆయనతో తప్పుగా ప్రవర్తించినా, నా ఇష్టం లేని పని చేసినా, తిరస్కరించినా ఒక మిత్రుడిలా, అన్నగారిలా, తండ్రిగా నా అపరాధాల్ని మన్నించి నాకు కొండంత అండగా నిలిచాడు. ఈరోజు నేను అటువంటి సఖుడిని, ప్రాణవల్లభుడిని, నా హృదయరూపమైన శ్రీకృష్ణుడికి దూరమైపోయాను. ఆయన లేకుండా అంతా శూన్యంగా తోస్తుంది. నా కళ్ళ ముందరే ఆయన రాణులందరూ వెళ్ళిపోయారు. నేను చేతకాని వాడిలా చూస్తూ ఉండిపోయాను. ఒక సమయంలో నా పేరు వింటే మిగతా రాజులు హడలిపోయి గౌరవంతో నా కాళ్ల వద్ద మణిమాణిక్యాలు సమర్పించేవారు. ఇప్పుడు నా గాండీవం, రథం, అశ్వాలు మొదలైనవన్నీ శ్రీకృష్ణుడు లేని కారణంగా నిష్ఫలం మరియు నిస్సారం అయిపోయాయి. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే, భస్మంతో చేసిన యజ్ఞంలా, కపటంతో ఉన్నవాడికి ఉపదేశించిన జ్ఞానంలా, దుర్మార్గుడికి ఇచ్చిన నిధిలా, బంజరు భూమిలో చల్లిన విత్తనాలలాగా ఉంది. ఓ ధర్మరాజా, మీరు ఏ ద్వారకావాసుల కుశలం అడిగారో వారందరూ బ్రాహ్మణుల శాపం వల్ల నశించారు. వారందరూ మత్తు పదార్థాలు సేవించి ఆ మత్తులో ఎవరు ఎవరో తెలియక తమలో తామే కలహించుకొని ఒకళ్ళని ఒకళ్ళు కొట్టుకుంటూ సమసిపోయారు. నలుగురు ఐదుగురో మిగిలిపోయారేమో. ఓ రాజా, భగవంతుడి లీలలు చూడండి. ఒకప్పుడు పరస్పరం కలహించేలా చేస్తాడు, ఇంకొకప్పుడు చక్కటి పరిపాలన చేస్తాడు. ఒకరితో ఒకరు కొట్టాడుకునేటప్పుడు పెద్ద జీవులు చిన్న జీవుల్ని తినేస్తాయి, బలం ఉన్న ప్రాణులు నిర్బలులని తినేస్తాయి.
సమానమైన బలం కలవారు తమలో తామే కలహించుకుని ఒకరిని ఒకరు నాశనం చేసుకుంటారు. ఇలాగే యదువంశంలో కూడా జరిగి భూమి భారం తగ్గింది. ఈ ప్రకారంగా అర్జునుడి ముఖం నుంచి యదువంశ నాశనం, శ్రీకృష్ణుడు గోలోకానికి వెళ్ళడం విని యుధిష్ఠిరుడు తనకి కూడా సమయం ఆసన్నమైందని మనసులో స్వర్గానికి పయనమవ్వడం సరియైనదని నిశ్చయించుకున్నాడు. అర్జునుడు యదువంశ విషయాలు చెప్తున్నప్పుడు అక్కడే నిలబడి వినిన కుంతీదేవి దీర్ఘశ్వాస విడిచి ఆ భగవంతుడిని మనసులో ధ్యానించి తన ప్రాణాలు విడిచింది. యుధిష్ఠిరుడు ప్రజలలో పెరుగుతున్న లోభం, మోహం, మోసం, అబద్ధాలు, హింస మొదలైన అధర్మాలు ప్రబలడం చూసి మనోవ్యధ చెంది నా నగరం, రాజ్యం, ఇల్లు, శరీరంలో కలియుగ ప్రభావం కనిపిస్తోంది. ఇదే ఈ సంసారాన్ని వదిలి ఈ శరీరాన్ని త్యజించడానికి సరియైన సమయం అని తలపోశాడు. తన మనుమడైన పరీక్షిత్తు నమ్రత, విధేయత, బుద్ధి, శక్తి మరియు ధైర్యం మొదలైన గుణాలతో తనతో సమానంగా ఉన్నాడని తలచి అతనికి రాజ్యతిలకం దిద్ది రాజముకుటం పెట్టాడు. అనిరుద్ధుని పుత్రుడైన వజ్రనాభుడికి మధుర రాజ్యం, అలాగే సురసేనుడికి ఇంకొక రాజ్యం అప్పగించాడు. ఆ తరువాత అన్నీ త్యాగం చేసి అహంకారానికి తిలోదకాలు వదిలి అన్ని బంధాల నుంచి విముక్తి పొందాడు. అన్ని ఇంద్రియాలని నియంత్రించాడు. ప్రాణవాయువుని అపానవాయువుతో కలిపి మనసుని నిశ్చలం చేసుకుని పంచభూత శరీరాన్ని త్రిగుణాలతోనూ త్రిగుణాలని అవిద్యలో లీనం చేసి అవిద్యను జీవంలో లీనం చేశాడు. అంటే తన ఆత్మను అవ్యయమైన పరమాత్మతో మిళితం చేసి ఎవరికేసి చూడకుండా చెవిటివాడిలా ఎవరి మాట వినకుండా ఉత్తర దిశగా ఎక్కడి నుంచి అయితే ఏ బ్రహ్మజ్ఞాని తిరిగి రాలేడో అక్కడికి వెళ్ళాడు. ఇలాగే ఎప్పుడైతే అధర్మాలతో నిండిన ఈ కలి అందరినీ స్పర్శించినదని తెలిసిందో యుధిష్ఠిరుడి తమ్ముడైన భీమసేన, అర్జున, నకుల, సహదేవులు కూడా తన అన్నగారి వెనువెంటే వెళ్ళిపోయారు. ఇలాగా యుధిష్ఠిరుడు అతని తమ్ముళ్ళు భగవంతుడి మీద ప్రగాఢ భక్తితో తమలో ఉన్న కల్మషాలని కడిగి వేసుకుని పాపరాహిత్యుడు పొందే ఉత్తమ గతిని పొందారు. వాళ్ళ బాబాయి ఆత్మజ్ఞాని అయిన విదురుడు ప్రభాస క్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుని చరణ కమలాలపైన తన మనస్సును నిలిపి ఆ వాసుదేవుడి మీద ఏకాగ్రచిత్తంతో తన ప్రాణాల్ని త్యాగం చేశాడు.
పంచపాండవుల భార్య పతివ్రత అయిన ద్రౌపది కూడా వారిని అనుసరించింది. ఏ మనుషులైతే భగవానుడికి ప్రియమైన పాండవుల స్వర్గగమన వృత్తాంతం వింటారో వారి అన్ని పాపాలు దూరం అయిపోతాయి. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది పదిహేనవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోనే ప్రథమ స్కంధమైనటువంటి పదహారవ అధ్యాయంలోని పరీక్షిత్తు దిగ్విజయ కథ విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.